ఇప్పటి వరకు బిలియనర్స్ అంటే bill gates, marks, Jeff Bezos and మన ఎలన్ మస్క్ వీళ్ళ పేర్లే గుర్తొస్తాయి. కాకపోతే ప్రపంచంలోనే మొట్టమొదటిసారి బిలియనర్ అయిన పర్సన్ గురించి చాలా తక్కువ మందికి తెలుసు. అతని పేరేంటో కాదు. హై ఫ్రెండ్స్, బిలియనర్స్ అంటే బిల్ గేట్సే కాదు, వాళ్ళకంటే ముందు కూడా చాలా మంది బిలియనర్స్ అయ్యారు. వాళ్ళ స్టోరీస్ కూడా ఎంతో ఇన్స్పైరింగ్ గా ఉంటాయి. అండ్ ఈ వీడియోలో మనం టాప్ సెవెన్ బిలియనర్స్ గురించి మాట్లాడుకుందాం. టాప్ సెవెన్ వచ్చేసి మన YouTube king Jimmy Donaldson alias మన మిస్టర్ బీస్ట్. సో ఇతని ఇన్కమ్ వచ్చేసి మంత్లీ మన ట్వంటీ ఫైవ్ మిలియన్ డాలర్స్ నుంచి ఫిఫ్టీ మిలియన్స్ ఉంటుంది. వాటిని ఇండియన్ రూపీస్ లోకి కన్వర్ట్ చేస్తే టూ హండ్రెడ్ సిఆర్ నుంచి ఫోర్ హండ్రెడ్ క్రోర్స్ వరకు ఉంటుంది. సో ఇతను ట్వంటీ ట్వంటీ ఫోర్ లో వచ్చేసి ఫస్ట్ బిలియనర్ గా లిస్ట్ అయ్యాడు మన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ నుంచి. నెక్స్ట్ టాప్ సిక్స్ లోకి తీసుకుంటే మన Facebook, ఇన్స్టా, వాట్సాప్ ఇవే కాకుండా ఇంకొక సిక్స్టీ కంపెనీస్ ని రూల్ చేస్తున్న మన మార్క్ జుకర్బర్గ్ రెండు వేల ఎనిమిదిలో బిలియనర్ అయిన తర్వాత తన కంపెనీస్ ని బాగా స్ట్రాంగ్ గా బిల్డ్ చేసుకొని ఇప్పుడు టాప్ టెన్ రిచెస్ట్ పీపుల్ లో టాప్ త్రీ ప్లేస్ లో ఉన్న పర్సన్ కూడా ఇతను. ఇతని స్టోరీ చాలా ఇన్స్పైరింగ్ గా ఉంటుంది. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్లో ఉంది, వెళ్ళి చూసేయండి. అండ్ నెక్స్ట్ టాప్ ఫైవ్ విషయానికి వస్తే e commerce king Jeff Bezos. So ఇతను నైన్టీన్ నైన్టీ నైన్ లోనే బిలియనర్స్ లిస్ట్ లోకి జాయిన్ అయ్యాడు. అండ్ ప్రజెంట్ ఇతని నెట్వర్త్ వచ్చేసి రెండు వందల ముప్పై మూడు బిలియన్లు. సో ఇంకా ఇదే కాకుండా టాప్ టెన్ రిచెస్ట్ పీపుల్ లో ఇతను కూడా ఒక అతను. టాప్ ఫోర్ బిలియనర్ వచ్చేసి మన బిల్ గేట్స్. ఇతను నైన్టీన్ సెవెంటీలో తన కంపెనీని స్టార్ట్ చేసిండు. నైన్టీన్ ఎయిటీ సెవెన్ లో బిలియనర్స్ లిస్ట్ లోకి జాయిన్ అయ్యిండు. ఇతని స్టోరీ కూడా చాలా ఇన్స్పైరింగ్ గా ఉంటుంది. అండ్ మీరు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంటుంది, వెళ్ళి చూసేసేయండి. నెక్స్ట్ టాప్ త్రీ బిలియనర్స్ గురించి మాట్లాడుకుంటే వింకిల్వాస్ బ్రదర్స్. వీళ్ళ గురించి మీరు చాలా తక్కువగా వినింటారు, ఎందుకంటే వీళ్ళు the first bitcoin billionaires. రెండు వేల పదిహేడులో వీళ్ళు బిలియనర్స్ లిస్ట్ లోకి జాయిన్ అయ్యారు. అంతేకాకుండా ఇది మన ఫేస్బుక్ ఏదైతే ఉందో మార్క్ మావా కనిపెట్టింది, దాని ఐడియా ఫస్ట్ కనిపెట్టింది వీళ్ళే అనమాట. దాని గురించి దాని కేసు వేస్తే మార్క్ మావా ఇరవై ఐదు మిలియన్లు ఫైన్ కట్టి ట్వంటీ పర్సెంట్ షేర్ కూడా ఇవ్వడం జరిగింది. అదంతా పెద్ద స్టోరీ, మీరు దాని గురించి తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంటుంది, వెళ్ళి చూసేసేయండి. టాప్ టూ బిలియనర్ వచ్చేసి మన ఎలన్ మస్క్. సో ఇతను రెండు వేల పన్నెండులో బిలియనర్ లిస్ట్ లోకి జాయిన్ అయ్యిండు. అండ్ అంతేకాక వరల్డ్ లోనే రిచెస్ట్ పీపుల్ లో నంబర్ వన్ ఉన్న పర్సన్ ఇతనే. సో ఇతని స్టోరీ చాలా ఇన్స్పైరింగ్ గా ఉంటుంది అనమాట. ఇతను స్థాపించిన కంపెనీలు టెస్లా కావచ్చు, స్పేస్ ఎక్స్ కావచ్చు అండ్ సోలార్ ప్లాంట్స్ కావచ్చు, ఇవన్నీ చాలా కష్టం పైన నిలబెట్టుకున్న కంపెనీస్ అన్నమాట. ఇవి చాలా మందికి తెలుసు. కాకపోతే వీటికన్నా ముందు అతను క్రియేట్ చేసిన పేపాల్ కావచ్చు, దాన్ని సేల్ చేసిన తర్వాత అతనికి వచ్చిన మిలియన్స్ డాలర్స్ కావచ్చు, అవన్నిటిని ఎలా కాపాడుకున్నాడు, ఎలా ఇన్వెస్ట్ చేసిండు, చాలా ఇన్స్పైరింగ్ గా ఉంటుంది స్టోరీ. ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూసేసేయండి. ఎలన్ మస్క్. ఇప్పటి వరకు బిలియనర్స్ అంటే bill Gates, Marks, Jeff Bezos and మన ఎలన్ మస్క్ వీళ్ళ పేర్లే గుర్తొస్తాయి. కాకపోతే ప్రపంచంలోనే మొట్టమొదటిసారి బిలియనర్ అయిన పర్సన్ గురించి చాలా తక్కువ మందికి తెలుసు. అతని పేరేంటో కాదు, జాన్ డి రాక్ ఫెలర్స్. సో ఇతను ఆయిల్ ఇండస్ట్రీని నైన్టీన్ ఎయిటీలోనే ఒక ఊపు ఊపు అనేది ఊపిండు అనమాట. నైన్టీన్ సిక్స్టీన్ లో మనకి ఇతను ఒక ఫస్ట్ బిలియనర్ గా గుర్తింపు చెందాడు.